తలమీద ఉలన్ టోపీ తగిలించుకుని ఉలన్ సాలువాతో రెండుసార్లు శరీరాన్ని చుట్టుకోనున కమాండర్ కపూర్కి కలకత్తా యొక్క ఆ మాఘమాస చలి కొంచెం కఠినంగానే ఉన్నట్టు అనిపించింది. కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ సైనికులతో పోరాడుతున్నప్పుడు కురిసిన మంచు చలి కంటే ఇదేమంత కఠినం కాదు అని చెప్పేంత చలిగాలి ఇక్కడ లేదని కపూర్కి బాగా తెలుసు. అయినా కాని ఆ రోజు ఆయన బాధ్యతలో ఉన్నాడు కాబట్టి ఆ చలి కఠినంగా అనిపించలేదు. ఈ రోజు ఆయనకు ఏ బాధ్యత లేదు. రిటైర్ అయిపోయారు. తన ఇంటికి తిరిగి వెళుతున్నారు. స్టీమ్ ఇంజన్ బండి బయలుదేరటానికి గంట మోగింది. గార్డు యొక్క విజిల్ శబ్దం వినబడిన వెంటనే బండి బయలుదేరింది. ఆ ఫస్ట్ క్లాస్ పెట్టెలో ఆయన తప్ప ఇంకెవరూ లేరు. చలికాలం కాబట్టి సెకండ్ క్లాసులో కూడా ప్రయాణికులు తక్కువగా ఉన్నారు. అందరు ప్రయాణికులు కాళ్లు జాపుకుని హాయిగా కూర్చున్నారు. కమాండర్ కపూర్ గారు కూర్చున్న భోగి తలుపు హఠాత్తుగా తెరుచుకుని ఆందోళన పడుతూ ఒక అమ్మాయి లోపలకు వచ్చింది. తలుపు మూసేసి కొంచెం సేపు తలుపు దగ్గరే నిలబడి శ్వాస మామూలు పరిస్థితికి వచ్చిన తరువాత ప్రశాంతంగా వచ్చి కపూర్ ఎదురుగా ఉన్న సీటులో కూర్చుంది. ఆమె చేష్టలను ప్రశాంతంగా చూస్తున్న కపూర్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆమెనే కొన్ని నిమిషాలు చూశారు. ఈమె ఎందుకు ఇంత ఆందోళన పడుతూ హడావిడిగా పరిగెత్తుకురావాలి? ఈ రైలు తరువాత ఇంకొక రైలు ఉన్నదే. నిదానంగా ఆ బండి ఎక్కి వెళ్ళొచ్చే అని అనుకుంటూ ఆమెను పైనుండి కింది దాకా ఒకసారి చూశారు. యౌవనం కొలువున్న అందమైన శరీరం, ఎర్రటి రంగు, వెన్నపూస రాసి ఉన్నట్లున్న నున్నని చేతులు, ప్రకాశవంతమైన మొహం, శరీరానికి అతుకున్న చుడీదార్, ముక్కును ఛేదిస్తున్న గంధం వాసన కవిత చెప్పే ఆమె కళ్ల యొక్క అయస్కాంతం ఎవరినైనా సరే ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. 20, 22 ఏళ్లపైన గణించలేని ఆమెలాంటి అందమైన అమ్మాయిలకు చాలావరకు న్యాచురల్గానే ఆపదలు ఎక్కువ వస్తాయి. ఆమె కళ్ల యొక్క చూపులతో స్థిరమైన మనసును చెదరగొట్టబడ్డ పరిస్థితిలో ఉన్నారు కపూర్. రైలు తన పూర్తి వేగాన్ని చేరుకుంటోంది. ఇంతవరకు ఇద్దరి మధ్య ఉన్న నిశ్శబ్దాన్ని ఆమె చెరిపింది.
మీరు ఎక్కడికి వెళుతున్నారు?
ధన్బాద్. మళ్లీ ఇద్దరి మధ్య నిశ్శబ్దం.
నేను అక్కడికే వెళుతున్నాను.
దీర్ఘమైన నిశ్శబ్దం తరువాత ఆమె అలా చెప్పటాన్ని ఏదో ఆలోచించి చెప్పినట్టు, నిజంగానే ఆమె కూడా ధన్బాద్ వెడుతున్నట్టు ఉంటే తాను ధన్బాద్ వెళ్తున్నానని చెప్పిన వెంటనే కొంచెం కూడా ఆలస్యం చేయకుండా నేను కూడా ధన్బాద్ వెళుతున్నా అని చెప్పుంటుందే అని అనుకుంటూ, ఓహో.
మీ పేరు?
కపూర్.
కమాండర్ లలిత్ కపూర్.
నా పేరు కుమారి లక్ష్మి. నన్ను అందరూ లక్కీ అనే పిలుస్తారు. మీరు అలాగే పిలవచ్చు.
అలాగా?
మిస్టర్ కపూర్, నాకొక సహాయం చేయగలరా?
ఏం కావాలి?
నాకు కొంచెం డబ్బు కావాలి.
డబ్బా? ఎంత?
మీ దగ్గర ఎంతుంది?
అది నీకు తెలియాల్సిన అవసరం లేదు.
ఉండొచ్చు మిస్టర్ కపూర్, కానీ మీ దగ్గర ఎంత డబ్బు ఉందో అంతా నాకు కావాలి.
ఏం? నేనెందుకు ఇవ్వాలి?
ఎందుకంటే మీరొక గౌరవమైన యుద్ధ వీరులు. మీ మనస్సు, మర్యాద పదిలంగా ఉండాలా? అక్కర్లేదా?
ఓ, నేను నీకు డబ్బులు ఇవ్వకపోతే నా పరువు ప్రతిష్టలు తీసేస్తావని చెబుతున్నావా? నువ్వొక అమ్మాయివి కాబట్టి నువ్వు అనుకున్నదంతా సాధించుకుందామని కలకంటున్నావా?
మిస్టర్ కపూర్, అనవసరంగా ఒక అమ్మాయిని శత్రువుగా చేసుకోకండి. నేను ఎలాంటి దాన్నో మీకు తెలియదు. మర్యాదగా నేను అడిగినట్టు మీ దగ్గరున్న డబ్బంతా ఇచ్చేయండి. నేను మాట్లాడకుండా వచ్చే స్టేషన్లో దిగి వెళ్ళిపోతాను.
నా దగ్గర ఇప్పుడు డబ్బు లేదు.
అబద్ధం చెబుతున్నారు.
లేదు, నా దగ్గర నిజంగానే డబ్బు లేదు.
చేతిలో డబ్బు లేకుండానే మీ అక్కయ్య ఇంటికి వెడుతున్నారా?
ఓ, నా గురించి అంతా తెలుసుకునే నా కంపార్టుమెంటులోకి ఎక్కావా? ఇప్పుడు చెబుతాను విను. నా అక్కయ్య కూతురు యొక్క పెళ్లి ఖర్చులకు నేను చేర్చి పెట్టుకున్న 2 లక్షల రూపాయలు ఈ బ్యాగులోనే ఉన్నాయి. కాని ఒక్క పైసా కూడా నీకు ఇవ్వను. నీ వల్ల అయినది చేసుకో.
అలాగా? తరువాత స్టేషన్లో బండి ఆగిన తరువాత నీకు ఏం గతి పడుతుందో చూడు.
ఏం చేయగలవు నువ్వు?
వచ్చే స్టేషన్ ప్లాట్ఫారంలో దిగి నిలబడి నువ్వు నన్ను బలవంతంగా మానభంగం చేయటానికి ప్రయత్నించినట్టు గట్టిగా కేకలు వేసి గుంపు చేరుస్తాను. నిన్ను అవమానపరుస్తాను. వాళ్ళు నీకు దేహశుద్ధి చేస్తారు.
ఓహో, ఇలాగంతా బెదిరిస్తే నేను లొంగిపోయి డబ్బులు ఇచ్చేస్తాను అనుకుంటున్నావా?
నువ్వుగా ఇచ్చేస్తే నీ పరువు మర్యాదలు మిగులుతాయి.
రైలు వేగం కొంచెంగా తగ్గటం మొదలయ్యింది.
ఏ కపూర్, చివరిసారిగా అడుగుతున్నా, స్టేషన్ దగ్గర పడుతోంది. డబ్బులిస్తావా? ఇవ్వవా?
నీ బెదిరింపు, హెచ్చరిక నా దగ్గర కొంచెం కూడా చెల్లుబడి అవదు. యుద్ధ భూమిలో ఎన్నో భయంకరమైన సంఘటనలు ఎదుర్కొన్నాను. కేవలం నీ బెదిరింపుకా లొంగిపోతాను?
లక్కీ లాంటి అమ్మాయిలు దేన్నేనైనా సాధించుకునే సాహసం, నేర్పు ఉన్నవారు అనేది ఆలోచించకుండానే పట్టుదలతో లొంగిపోవటానికి నిరాకరించాడు కపూర్. ఆమెకు అంత ధైర్యం రాదు అనే కపూర్ అనుకుంటూ ఉన్నారు. ఆయన అలా అనుకున్నది ఎంత పెద్ద పిచ్చితనమో అనేది ఉత్తరపురా స్టేషన్లో బండి ఆగిన వెంటనే ఆయనకు అర్థమయ్యింది.
హఠాత్తుగా లక్కీ తన తలను చిందర వందర చేసుకుంది, భుజం దగ్గర చింపుకుంది. కపూర్ మోహాన్ని చూసింది. తన మీద ఆయన కామవాంఛ ఆశను తీర్చుకోవటానికి తన మీద పడి, తన ఆశను తీర్చుకోవాలనుకున్నారు అని ఆలోచించి కొంతసేపు అలాగే నిలబడింది. ఆమెను ఆ అవతారంలో చూసిన ఆయనకు భయం ఎక్కువయింది. చలనం లేకుండా కూర్చున్నారు.
ఏ కమాండర్, ఇప్పుడైనా నేనడిగినట్టు డబ్బు ఇస్తావా, ఇవ్వవా?
ఇవ్వను. నువ్వేం చేసుకుంటావో చేసుకో.
అంతే బండి ఉత్తరాపూర్ స్టేషన్లో నిలబడ్డది. తలుపును దభేల్మంటూ తెరుచుకుని, అయ్యో! నన్ను కాపాడండి, కాపాడండి, ఈ కామపిశాచి నన్ను చెడపాలని చూస్తున్నాడు, నన్ను కాపాడండి అని కేకలేసుకుంటూ ప్లాట్ఫారంపై దూకింది లక్కీ. చుట్టుపక్కలున్న ప్రయాణీకులు, ప్లాట్ఫారం సిబ్బంది, పక్క కంపార్ట్మెంటులో ఉన్న ప్రయాణీకులు అందరూ వచ్చి ఆమె చుట్టూ చేరేందుకు వస్తున్నారు. గుంపు ఎక్కువవటంతో ఆమెలో ఉత్సాహం పొంగుకు వచ్చింది. కొంచెం ఎక్కువగానే మొదలుపెట్టింది. అక్కడకు ఒక కానిస్టేబుల్ వచ్చాడు. ఏమిటిక్కడ గొడవ అంటూ లక్కీని అడిగాడు.
సార్, మంచి కాలంగా మీరు వచ్చారు. అదిగో ఆ బోగీలో ఏమీ తెలియనట్లు కూర్చున్నాడే ఆ అయోగ్యుడు నన్ను బలవంతం చేయటానికి ప్రయత్నించాడు. హౌరా స్టేషన్ నుండి నేను నన్ను కాపాడుకోవటానికి పోరాడుతూనే వస్తున్నాను. ఇదిగో చూడండి సార్, నా అవతారాన్ని. నన్ను ఎలా చిందరవందర చేశాడో ఆ మృగం. చూడండి సార్.
మరో ముగ్గురు స్పెషల్ పోలీసులు అక్కడికి వచ్చారు.
ఏ. దిగి రారా ఇక్కడికి.
కపూర్ ఏమీ జరగనట్లు నిదానంగా కిందకు దిగి రావటం చూసి గుంపు కూడిన వారిలో ఒకతను, చూడండి, అతను అమాయకుడిలా ఎలా చూస్తున్నాడో, ఈ పిల్లి కూడానా పాలు తాగుతుంది అన్నట్టు ప్రశాంతంగా దిగుతున్నాడు. ఇతన్ని మధ్య రోడ్డులో నిలబెట్టి కొరడతో కొట్టాలి అన్నాడు. ఏరా, ఆమె చెప్పేది నిజమే కదా? కఠినమైన స్వరంతో అడిగాడు ఒక పోలీసు. అతన్ని ఎందుకు సార్ అడుగుతారు? ఆ అమ్మాయిని చూస్తేనే తెలియటం లేదా? మనిషా వీడు? నాలుగు తగిలించి లాక్కు పొండి స్టేషన్కు అన్నాడు గుంపులోని మరొకతను.
అందరూ కొంచెం ఊరుకోండయ్యా. మేము ఉన్నాం కదా. మేము చూసుకుంటాం. అందరూ వెళ్ళండి. వెళ్ళండి. 220, ఇతనికి సంకెళ్ళు వెయ్యి. ఇతను ఏమీ మాట్లాడనంటున్నాడు. స్టేషన్కు తీసుకువెళ్ళి మన స్టైలులో నాలుగు తగిలిస్తే తానుగా ఒప్పుకుంటాడు.
ఆమె ఏదో తన పరువంతా పోయినట్టు, తన జీవితమే నాశనమైనట్టు కృంగి, కృషించి, తల వంచుకుని నిలబడింది.
సార్, ఏది ఏమైనా ఈయన గౌరవమైన భారత వీరుడు. ఈయనకి సంకెళ్లు వేసి తీసుకువెళ్లటం అంత మంచిది కాదు సార్. ఏంటయ్యా, ఇతను చేసింది మాత్రం గౌరవమైన కార్యమా? ఇలాంటి దిక్కుమాలిన పనిచేసినవాడు ఎవరై ఉన్నా వాడికి గౌరవ మర్యాదలు ఇవ్వక్కర్లేదు. అందరికీ చట్టం ఒకటే. నువ్వు వెయ్యవయ్యా సంకెళ్ళు.
పెద్ద అధికారి చెప్పింది కాదనలేక 220 సంకెళ్లతో కపూర్ దగ్గరకు వచ్చి, చెయ్యి జాపండి సార్ అన్నాడు. కప్పుకున్న ఉలన్ సాలువాను తొలగిస్తున్నప్పుడు ఆ పోలీస్ చూసిన దృశ్యం అతన్ని మాత్రమే కాదు, గుంపుగా చేరున్న అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. లక్కీకి శ్వాసే ఆగిపోయేటట్టు అనిపించింది. కపూర్కి రెండు చేతులూ లేవు. కార్గిల్ యుద్ధంలో తన రెండు చేతులను కానుకగా ఇచ్చాడు. పోలీసులు ఆశ్చర్యంతో నిలబడిపోయి కమాండర్ కపూర్కి సెల్యూట్ చేశారు. జారిపోదలుచుకున్న లక్కీ అనే కుమారి లక్ష్మిని అడ్డుకుని, ఆపి, పోలీసు స్టేషన్కు తీసుకువెళ్లటానికి సన్నాహాలు జరిపారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందించినవారు పెద్ద కథలు, చిన్న కథలు.